లేసి కొన్ని సంవత్సరాల పాటు స్నానాలు లేకుండా మహిళలని, అక్కడున్న ట్రైబల్స్ ని ఘోరంగా హింసించిన తర్వాత 7 తరాల తర్వాత 700 సంవత్సరాల చరిత్రను తిరగరాసి అక్కడ ఆదివాసులు పుట్టుకొచ్చి విముక్తిని కల్పించుకున్న చరిత్ర ఉన్నది. మరి 700 సంవత్సరాల చరిత్రను తిరగరాసిన ఆదివాసులకే ఇవాళ 60 లక్షల లంబాడీలు సవాలు ఇసురుతాన్రా, 60 లక్షల లంబాడీలు సవాలు ఇసురుతాన్రా. జోడేఘాట్ కొండల్లో కేవలం 200 సైన్యంతో 12 గ్రామాల్ని ఏకం చేసిన కొమరం భీం సరసర సరసర కరిగే రక్తంతో చెరువులో నీళ్లు తాగించి మూడో దఫ పోరాటంలో నేను చచ్చిపోతానని తెలిసినా కూడా అదే గోండు గట్ట జోడేఘాట్లో రక్తం చిందించి చచ్చిపోయింది తప్ప పోరాటంలో వెనక్కి రాలేదు మిత్రులారా, గుర్తుపెట్టుకోవాలి. 12 గూడాల పోరాటం ఇవాళ భారత రాజ్యాంగంలో ఒక 5వ షెడ్యూలే తీసుకొచ్చింది. 18 రాష్ట్రాలలో ఇవాళ 5వ షెడ్యూల్ అమలు ఉన్నది. మరి ఆ గోండు బిడ్డలు నువ్వు నీ 60 లక్షల మంది సరిపోతారా మాకి? ఇవాళ బిర్సా ముండా పోరాటం చూసుకున్నా, సోయం గంగుడు పోరాటం చూసుకున్నా, ఆదిలాబాద్ లో 1000 ఊర్ల మర్రికి ఏలాడిన రామ్జీ గోండు చరిత్ర చూసుకున్నా, 1000 మంది గోండులను సజీవంగా ఉరితీసి నిర్జీవులు చేసినా కానీ రామ్జీ గోండు చచ్చిపోయిన తప్ప తన గోండు జెండాను మాత్రం వదిలిపెట్టలేదు మిత్రులారా. అంటే నువ్వు ఆ పోరాట వీరులకే పోరాటం ఏందో చెప్తానువా? ఆ వారసత్వం పంచుకున్న బిడ్డలకే ఇవాళ నువ్వు ఏం పీకుతారని నువ్వు మాట్లాడతావా? బిడ్డ బొచ్చు బీకుడు కాదు. అశ్వారావుపేటలో మేము డిక్లేర్ చేసినాం, అశ్వారావుపేటలో మేము డిక్లేర్ చేసినాం. ఏం చేసినాం? మేడారం సమ్మక్క జాతరలో గుండు గీకాలంటే చిన్న పిల్లలు ఏడుతా ఉంటారు. ఏడ్చేటప్పుడు ఏం చేస్తాం? పంగల సందులో తలకాయ పెట్టి నున్నగా గీకుతాం. దొరకబట్టి పంగల సందులో తలకాయ పెట్టి మొండి కత్తితో గీకి మిమ్మల్ని రాజస్థాన్ మహారాష్ట్రకు పంపకుంటే ఇక్కడ ఉన్న కొమరం భీం బిడ్డలే కాదని కూడా హెచ్చరిస్తున్నారు. పోరాట వారసత్వం ఉన్నది మనకి. ఆ పోరాట వారసత్వాన్ని పదును పెట్టే యువత యువతలు రావాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ గమనించాల్సిన అంశం, ఇక్కడికి వచ్చిన మీటింగ్ లో 70% 8 to 25 ఏజ్కి సంబంధించిన విద్యార్థులు వచ్చింది ఈ దశ ఉద్యమంలో. ప్రతి ఒక్కరు ఈ ఉద్యమంలో సైనికులే. ఎంప్లాయీస్ ఎంతో కష్టపడతారు, ఏఐడబ్ల్యూసి, ఆదర్ సొసైటీ, ఇంకా సంఘ మిత్రులు, వీళ్ళందరి పక్షాన యువ సైన్యం కదలాల్సి వస్తుంది మిత్రులారా. భారత రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ మెన్షన్ చేసి ఉంటది, భారతదేశానికి విపత్తు వచ్చినప్పుడు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఆయుధం పట్టుకొని ఇవాళ శత్రు దేశం పైన కొట్లాడాలని ఉంటది. మరి 50 సంవత్సరాలుగా మనం కట్టుకున్న గుడిసెలకు వచ్చిండు, మనం వండిన అన్నం తింటాడు, మనం వేసిన మంచాల్లో పండుకున్నాడు, మనల్ని గోస పెడతాడు. మరి పోరాటంలోకి రావద్దా?
రావాలి.
పోరాటంలోకి రావద్దా? ఈ పోరాటంలో కొన్ని వందల కేసులు ఉన్నాయి ఇక్కడ ఉన్న విద్యార్థుల పైన, ఇక్కడ ఉన్న ఆదివాసీ సంఘ నేతల పైన. స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆ పోరాటంలో ఉన్నాం. 19 సంవత్సరాల విద్యార్థి ఉద్యమం నుంచి వెళ్ళి ఈ రోజు వరకు కూడా, మొన్న ఎంపీ ఎన్నికల్లో కూడా బరాబర్ ఇక్కడ మీ పెట్రోల్ బంక్ దగ్గర బిడ్డ నీ సంగతి చూస్తామన్నా తప్ప ఎక్కడ కూడా వెనక్కి పోలేదు, ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు మిత్రులారా. ఆ కేసు మా పాయ డ్రైవర్ సారే చూస్తాడు. మాకు ఈ లాయర్కి ఫీజులు ఇవ్వాలంటే పైసలు లేవు. మరి ఆయన ఫీజు ఇచ్చేది లేదు, రివర్స్ మాకు బువ్వ పెట్టి పంపుతాడు కోర్టుకు వస్తే. మా తమ్ముడు వాసం ఆనంద్ ఉన్నాడు ఇక్కడ. మహబూబాద్ కోర్టులో లంబాడీల మీద ఎన్నికల పాట పాడిల్లన్న కేసు సేవాలాల్ సేన పెడితే మహబూబాద్ కోర్టుకు పోతే మా లాయర్ ఉంటాడు, ఆనంద్ లాయరు. ఎక్కడ కూడా లాయర్లకు పైసలు ఇవ్వకుండా మంచిగానే మన లాయర్లు ఉన్నారు. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, ఇక్కడ ఉన్న యువకులు కదలాల ఉద్యమంలోకి. ఈ దఫా తాడో పేడో మనం తెలుసుకుందాం. 50 సంవత్సరాల సమస్యకు మనము ఒక పరిష్కార మార్గాన్ని చూపెట్టుకుందాం. రానున్న విద్యార్థులకైనా కానీ మనం ఒక దిశ నిర్దేశాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఇవాళ వాళ్ళ ఒక పక్క హైదరాబాద్ టీవీల దగ్గర ఉంటారు, మంచిగా నున్నగా తింటాండ్రు, సందు లేకుండా బలిసిండ్రు. తొలి వెలుగుల, కాళోజీ టీవీల, ఇంకొక టీవీల కూర్చుంటాండ్రు. దొంగే దొంగ దొంగ నడతాడట, సామెత ఉన్నది కదా, దొంగే దొంగతనం చేసి దొంగ దొంగ నడతాడట. హైదరాబాద్లో మంచిగా టీవీల దగ్గర కూర్చుంటారు, మనం గూడెల దగ్గర ఉంటారు. అక్కడ కూర్చొని ఇక చాలా సిస్టమేటిక్గా కాన్స్టిట్యూషన్ ఎట్లా ఫ్రేమ్ అయినా 1976 108 యాక్ట్ ఎట్లా వచ్చింది, ఇది కాదా అని ఇట్లా టేబుల్ మీద పారేస్తారు. ఇది యాక్ట్ కాదా, ఈ యాక్ట్ ప్రకారం మేము ఎస్టీలం కాదా అంటే నిజమైన తెలంగాణ సమాజం నమ్ముతుంది. తెలంగాణ సమాజం మైదాన ప్రాంత సమాజాన్ని కూడా మేము విన్నవిస్తున్నాం మిత్రులారా. ఆల్రెడీ మేము మునిగినాం, మా కొంప ముంచిండ్రు, మా గోస పంచుకున్నారు, మమ్మల్ని ఆగం చేసిండ్రు. తర్వాత మీ సంగతే చూస్తారు లంబాడోళ్ళు మిత్రులారా. కొంతమంది మాట్లాడతారు మైదాన ప్రాంతంలో, కొంతమంది ఏం మాట్లాడతారు అంటే తెగల మధ్యలో శిక్ష ఎందుకయ్యా? వర్గీకరణ చేసుకోవచ్చు కదా, మీరందరూ ఒకటే కదా. అరే వానితో కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు, ఆడు గూడానికి తండాకి సంబంధం లేదు, వాడు మా అయ్యకు పుట్టినోడు కాదు, అవ్వకు పుట్టినోడు కాదు, నువ్వెట్లా డిక్లేర్ చేస్తారా భయ్ వర్గీకరణని? బరాబరిగా లంబాడీలు ఎస్టీ నుంచి తొలగించాల్సిందే. రేపు పొద్దుగాల తెలంగాణ మైదాన ప్రాంతంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఓసీ కులాలకు కూడా Bhadrachalam సభ ఒక డిక్లరేషన్ ఇస్తా అని రాసి పెట్టుకోండి. సమయం, డేట్ రాసి పెట్టుకోండి. ఆంధ్ర వలసలు నువ్వు ఎట్లయితే వలసవాదులు అన్నావో, ఆంధ్ర వలస వచ్చి తెలంగాణలో విద్య, ఉద్యోగ, ఉపాధి, నీళ్లు, నిధులు, నియామకాలని ఆంధ్ర తీరం దాకా తరిమి కొట్టినవో, ఇవాళ మహారాష్ట్ర బీసీ, ఛత్తీస్గఢ్ ఎస్సీ, రాజస్థాన్ ఓసీలుగా ఉన్న లంబాడీలు అసంఖ్యాకంగా తెలంగాణకు వచ్చి లక్షలాదిగా ఇవాళ తెలంగాణలోకి చేరి ఇవాళ మీకు ప్రమాదంగా మారిండ్రు. విచిత్రం ఏంటంటే భారతదేశంలో ఎక్కడ కూడా ఉండదు, 10 రూపాయల టికెట్ 15 రూపాయల ప్రయాణంలో ఎస్టీలు అయిపోతారు. మహారాష్ట్ర భండారా ట్రైన్ ఎక్కితే ఆదిలాబాద్ కాగజ్నగర్ 15 నిమిషాలు 10 రూపాయల టికెట్. ఆ టికెట్ వంటలో కూడా తెలియదు ఇంకా లంబడోళ్ళు చాలా చాలా ఉంటారు వాళ్ళు. నువ్వు ఆ రకంగా వచ్చిన వలస. మా అరే బాబురావు సార్ అన్ని డేటా మాట్లాడుతూ ఉంటాడు. 1971లో 1,32,000 ఉన్న జనాభా 2025 వరకు నువ్వే మాట్లాడుతున్నావు 60 లక్షలు ఉన్నామని. మరి పంది పిల్లలు కన్నంటే కంటే కూడా అంత జనాభా ఉంటారు. మరి ఇక్కడ ఎక్కడి నుంచి తెలంగాణ తీసుకొస్తున్నారు? ఒక తల్లి, ఒక స్త్రీమూర్తి ఒక బిడ్డకి జన్మనియ్యాలంటే 4000 క్యారీల డబ్బుల్ని మోయాల్సి వస్తుంది. నువ్వు చెప్పిన జనాభా ప్రకారం ఒక లంబాడ తల్లికి 70 మంది కొడుకులు పుట్టాల, సాధ్యమవుతుందా? 70 మందిని 71 లెక్కల ప్రకారం 70 మందిని కంటే ఇవాళ 60 లక్షల జనాభా వస్తుంది, సాధ్యమవుతుందా? మరి సాధ్యం కానప్పుడు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు ఎగిరేసిందట. అట్లా మేము వలస రాలేదు, గోండులే వలస వచ్చింది మహారాష్ట్ర నుంచి వెళ్ళి, కోయలు వలస వచ్చింది Bhadrachalam నుంచి వెళ్ళి. ఇగో ఈ రకంగా ఇవాళ మొత్తంగా కూడా మ్యానిపులేట్ చేసి ఇవాళ సమాజాన్ని పక్కదోవ పట్టే కార్యక్రమాలు లంబాడీలు చేస్తారు. ఇది మేము మాట్లాడేది కాదు, తెలంగాణ మైదానం మాట్లాడాలి. ఈ సభ నుంచి మేము డిక్లరేషన్ ఇస్తున్నాం, 15 నుంచి 20 సంవత్సరాల లోపల తెలంగాణ ముఖ్యమంత్రి లంబాడా. రెడ్డిలు, వెలమలు, కమ్మలను తలదన్ని బొంద పెట్టి బరాబరిగా లంబాడోడు సీఎం కావడానికి రాజకీయ ప్రణాళికలు జరుగుతాయి. వాళ్ళ మాటల్లోనే మర్మం ఉన్నదనేది మీరు గుర్తించాలి. 60 స్థానాలు తెలంగాణ అధికారం కావాలంటే 60 స్థానాలే కదా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం 65 ఎమ్మెల్యే స్థానాలతో గవర్నమెంట్ ఫామ్ చేసింది. మరి 60 స్థానాలలో లంబాడీలు ఉన్నప్పుడు 60 స్థానాల 120 స్థానాలు కావా? అవి ఆ రకంగా ఇవాళ లంబాడీలు రాజకీయ ప్రమాదం ఉన్నది. నీ రెడ్డి కోట మహబూబాబాద్ ఏమైపోయింది? లంబాడ కోట కాలేదా? నీ దేవరకొండ రెడ్డి కోట ఏమైపోయింది? లంబాడ కోట కాలేదా? ఎమ్మెల్యే ఎవరు, ఎంపీ ఎవరు, దేవరకొండ ఎంపీ ఎవరు, ఇవాళ మైదాన ప్రాంతంలో కార్పొరేటర్లు ఎవరు, ఎంపీటీసీలు ఎవరు, సర్పంచులు ఎవరు, ఇవాళ ట్రేడర్స్ ఎవరు, వ్యాపారస్తులు ఎవరు? తెలంగాణని జనగ లెక్క రక్తాన్ని పెంచుకునేది కూడా లంబాడీలే మిత్రులారా. మైదాన ప్రాంతం బరాబరి ఎత్తుకోవాలి. మొన్న మార్వాడి గోబ్యాక్ ఉద్యమం చేసినాం. మార్వాడి గోబ్యాక్ ఉద్యమంలో మా సాగవంగ పాపారావు ఉస్మానియా యూనివర్సిటీ టైర్లు కాలబెట్టి లొల్లి పెట్టాడు. మా భట్టు వెంకటేశ్వర్లు మా వాళ్ళంతా నిలబడి ఉన్నారు. మరి మీరెట్టున్నారు లంబాడీలు? మార్వాడీల వైపు లేరా? మార్వాడీలు సపోర్ట్ చేయలేదా? మరి మీరెట్లా తెలంగాణలో అవుతారు? మీరెట్లా తెలంగాణలో అవుతారు? వాళ్ళ పర్షియా నుంచి వెళ్ళి ఈజిప్ట్ నుంచి వచ్చిన తెల్లతోలు లంబాడీలు ఆఫ్ఘనిస్తాన్ లో గోర్ అనే ప్రాంతం నుండి, గోర్ నుంచి వెళ్ళి గోర్ బంజారాలుగా ఢిల్లీ పరిసర ప్రాంతాలకు వచ్చి ఢిల్లీ సుల్తాన్ల దగ్గర చాకరీ చేసి ఢిల్లీ సుల్తాన్లని మొఘల్ సామ్రాజ్యాధిపతులు అక్బర్ కొట్టిన తర్వాత అక్బర్ తోని దక్షిణ భారతదేశం వైపున్న ఇక్కడున్న రాజ్యాలని కొల్లగొట్టడానికి అక్బర్ సైన్యాలకు మొఘల్ సైన్యాలకు సపోర్ట్ ఉండి ఇక్కడున్న స్థానిక రాజుల్ని దక్కన్ పీఠభూమిలో ఊచకోత కోసుకుంటూ వచ్చిన క్రూరమైన జాతి ఇవాళ లంబాడ జాతి. ఇవాళ నువ్వు సపోర్ట్ చేస్తావా? తెలంగాణ మైదాన ప్రాంతం సపోర్ట్ చేస్తావా ఇవాళ లంబాడీలకి? ఇవాళ టీవీలలో కూర్చొని వాళ్ళు మాట్లాడతారు. ఎంత హీనమైన చరిత్ర అంటే మొఘల్ సామ్రాజ్యం అక్బర్ నుంచి ఔరంగజేబు దాకా, ఔరంగజేబు ద్రవిడ సమాజాల పైన ఎట్లా దాడి చేసిండో మనం మొన్న చావా సినిమాని చూడలేదా? చావాలో ఛత్రపతి శివాజీ కొడుకుని ఎంత క్రూరంగా హింసించిండు ఔరంగజేబు. అగో ఆ ఔరంగజేబు సైన్యానికి మద్దతుగా నిలబడి దక్షిణ భారతదేశాన్ని మూలాన్ని ఛిద్రం చేసిన లంబాడీల వైపాయిలా తెలంగాణ సమాజం ఉండేది. ఇవాళ తీజ్ ఉత్సవం తెలంగాణ ఉన్నదా? తెలంగాణ మైసమ్మ ఉంటది, ముత్యాలమ్మ ఉంటది, ఎర్రమ్మ ఉంటది. ఆ తెలంగాణకు అనుసంధానంగా మా కోయలలో కూడా ఉంటది. ఇవాళ తెలుగు కోయ భాష ద్రవిడ లింగ్విస్టిక్ నుంచి వస్తాయి. మరి ఇవాళ లంబాడీలు తీజ్ పండుగ వాడే గోధుమలు తెలంగాణలో పండుతాయా? గోధుమలు తెలంగాణలో పండుతాయా? మరి పండినప్పుడు తీజ్ ఉత్సవంలో వచ్చే గోధుమలు ఇవాళ తెలంగాణ నేటివ్ ఎట్లయినా ఇవాళ మనం అడగవలసిన అవసరం ఉన్నది. తెలంగాణ సమాజాన్ని బరాబర్ అడగవలసిన అవసరం ఉన్నది. గోధుమలు ఎక్కడ పండుతాయి? ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ పండుతాయి గోధుమలు. మరి తెలంగాణ తీజ్ పండుగ తెలంగాణ నేటివ్ ఫెస్టివల్ ఎట్లయితుంది? ఇవాళ గోర్బోలి అనే భాష నుంచి వచ్చిన లంబాడ భాష సంస్కృతానికి ఇవాళ హిందీకి అతి సన్నిహితంగా ఉంటది. మరి ఇవాళ లంబాడి భాషకి సంబంధం ఉన్నది, తెలంగాణకి యాసకి సంబంధం ఉన్నది, ఏషానికి సంబంధం ఉన్నది, పండుగకి సంబంధం ఉన్నది. కానీ తెలంగాణ సమాజం మాత్రం తెగల మధ్య శిక్ష లంబాడీల వైపు నిలబడుతుందట. తెలంగాణ సమాజం బరాబరుగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మిత్రులారా, మీరు ఒకటి గమనించండి. కొంతమంది నాకు రిపోర్ట్ కొన్ని పంపిండ్రు. లంబాడీల వలసల మా మహబూబాబాద్ జిల్లా గూడూరులో ఆగబోయిన గూడెం, ఆగబోయిన నిర్మించిన ఒక గూడెం ఉంటది. దాన్ని ఏజీ తండా చేసేసిండ్రు. ఆగబోయిన మా తండాలో ఉంది, ఏజీ ఇంగ్లీష్ అయిపోయింది, తండా అయిపోయింది. ఇగో ఈ రకంగా గూడెలన్నింటినీ ఖాళీ చేసి ఇవాళ తండాల పేర్లు పెట్టుకున్నారు. తెలంగాణ రెవెన్యూ డెమోగ్రఫీలో ఎక్కడైనా తండా ఉన్నదా? ప్రభుత్వాలకు తెలియదా? తెలంగాణ రెవెన్యూ గెజిట్ లో ఉంటే ఏముంటాయి? నిజాం రెవెన్యూ గెజిట్ లో తెలంగాణ గ్రామాలు ఉంటాయి. తదుపరి ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో కొమరంభీం పోరాటం తర్వాత షెడ్యూల్ గ్రామాలు ఉంటాయి. కానీ వాళ్ళ డెమోగ్రఫీలో కొత్తగా 80 తర్వాత ఏం యాడ్ తండాలు యాడ్ అవుతాయి. కొన్ని వేల తండాలు ఇవాళ తెలంగాణకు వచ్చిన సంగతి రాజకీయ పార్టీలకు తెలియదా? రాజకీయ ప్రభుత్వాలు నడిపే ప్రతినిధులకు తెలియదా? ఆ వలస పైన ఇవాళ మాట్లాడాలంటాను. ఆ వలస వచ్చి ఆదివాసుల్ని ఆగం చేసే విధానం పైన మనం మాట్లాడాలంటాను. ఆ వలసల్ని అరికట్టాలనేది మనం ప్రధానంగా ఈ సభ నుంచి విన్నవిస్తున్నాం. ఈ రకంగా లంబాడీలు ఇవాళ ఎక్కడికక్కడ పాతకపోయి ఆదివాసులకు మొత్తంగా కూడా బతుకునిచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ మనం ఇక్కడ సమావేశమైన మిత్రులారా, ఇవాళ రెండు రకాల అంశాలను మనం ఈ సభ చర్చించుకోవాలి మిత్రులారా. ఒక అంశం, మైనార్టీలుగా ఉన్న మనం యుద్ధం చేయగలుగుతామా? 10 లక్షలుగా ఉన్న మనం యుద్ధం చేయగలుగుతామా? ఒకవేళ చేస్తే ఏ పద్ధతిలో గెలుస్తాం? రెండోది, మైనార్టీగా ఉన్న మన వైపు తెలంగాణ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిలబడుతుందా అనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇక్కడ మన దగ్గర జాయింట్ యాక్షన్ కమిటీగా ఇవాళ కొన్ని రకాల ప్రణాళికలు మనం సిద్ధం చేసిన మిత్రులారా. ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా ఎస్టీ జాబితాలో ఉన్న లంబాడీలను తొలగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. రాజకీయ పార్టీలు దానికి మద్దతుగా నిలబడాలి. తెలంగాణలో ఉన్న బీసీ, ఎస్టీ, ఓసీ కులాలు మా డిమాండ్కు మద్దతుగా నిలబడాలి. ఒకవేళ కనుక నిలబడలేదనుకో, తెలంగాణలో కరెంట్ వెలగాలంటే కరెంట్ ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి? కేటీపీఎస్ 4000 మెగావాట్ల విద్యుత్, పవర్ ప్లాంట్ 1000 మెగావాట్ల విద్యుత్, 5000 మెగావాట్ల విద్యుత్ని తెలంగాణ మైదాన ప్రాంతం ఉచితంగా పడకపోతుంది కదా. మరి నువ్వు నా పక్షాన ఉండనప్పుడు నీ కేటీపీఎస్ మేము నడవనిస్తావా? అది నా కాలు కింద ఉన్నది కదా, ఐదో షెడ్యూల్ భూభాగంలో ఉన్నది కదా. నువ్వు నాతో కరెంటు బిల్లు కట్టించుకుంటావు నా గూడెంతో. మేము కరెంటు బిల్లు కట్టినా కానీ ఉచిత కరెంట్ అడగం. పోనీ తెలంగాణ కూడా బతకాలి కదా అని కరెంట్ ఇస్తాం. ఇక్కడ కరెంటు కట్ అయితే రేవంత్ రెడ్డి ప్రజాపాలన బంద్, కరెంటు కట్టు. అది చేద్దామా వద్దా? కరెంటు. తర్వాత తెలంగాణలో మూడు పంటలు పండుతున్నాయి. కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ మేడిగడ్డ కట్టిండు, కేసీఆర్ తుఫానుగూడెం బ్యారేజ్ కట్టిండు, గత కాంగ్రెస్ దేవతల ప్రాజెక్టు కట్టింది, కొత్తగా దుమ్ముగూడెం వచ్చింది, దాని తర్వాత సీతారామ ప్రాజెక్టు వచ్చింది. కాళేశ్వరం నుంచి లక్షల ఎకరాలు, మేడిగడ్డ నుంచి 3 లక్షల ఎకరాలు, తుఫానుగూడెం బ్యారేజ్ నుంచి 7,50,000 ఎకరాలు, దేవదూరం నుంచి 6,70,000 ఎకరాలు, దుమ్ముగూడెం నుంచి సీతారామ ప్రాజెక్టు నుంచి ఒక 3 లక్షల ఎకరాలు, సుమారు 20 లక్షల కుటుంబాలకు తాగునీరు పోతానాయి. 25 లక్షల ఎకరాలకి సిరిసిల్ల ఇవాళ బోట్లలో తిరిగే పరిస్థితి వచ్చింది బోసపడ్డ తెలంగాణకి. మరే మేము నీళ్ళు ఉత్తగానే ఇయ్యాలా? నీళ్ళు ఉత్తగానే ఇయ్యాలా? బరాబరిగా ఈ ప్రాజెక్టులన్నీ పేసా గ్రామ సభలు తీర్మానం చేసి ఈ వాటర్ని దిగ్బంధం చేస్తామా చేయమా? చేస్తామా చేయమా? Bhadrachalam బీపీఎల్ ఎక్కడ ఉన్నది? దేవపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కడ ఉన్నది? ఇవాళ గోదావరి నది మీద ఇసుక కొన్ని వేల టన్నుల ఇసుక ఇవాళ హైదరాబాద్ పోయి హైటెక్ సిటీ సింగపూర్ మించుతోంది. అయినా మేము మాట్లాడలే, ఇసుకల వాటా అడగలే, దోపిడీదారులు అడగలే. మా బిడ్డలు ఇసుక లారీల కింద పడి ముక్కలు ముక్కలై రక్తం చిందినా కానీ కడుపులో పెట్టుకొని తెలంగాణ అభివృద్ధికి మేము సహకరించినాం. తెలంగాణ అభివృద్ధికి సహకరించినవా లేదా? హైటెక్ సిటీలు అయితానే లేవా? గోదావరి నదిలో ఇసుక క్వారీలు కనుక మనం ఆపేది ఉంటే తెలంగాణలో బాత్రూమ్ కూడా కట్టలేని పరిస్థితి వస్తుంది బిడ్డ, గుర్తుపెట్టుకోవాలి. వనరులను ఎట్లా బ్లాక్ చేయాలో మాకు తెలియదా? అంటే కొమరం భీం, బిర్సా ముండా వారసత్వం ఉత్తరే పంచుకొని పుట్టినావా మేము? నువ్వు 60 లక్షలు ఉంటే 4 కోట్ల మందికి ఊపిరాడది, కరెంటు రాది, నీళ్లు దొరకాయి, అష్ట కష్టాలు పడే పరిస్థితిని మేము తీసుకురావాల్సి వస్తుంది. ఇప్పుడు చెప్పండి, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సమాజం అన్యాయానికి గురైన ప్రాజెక్టులలో మునిగిన, అక్కడ కట్టిన విద్యుత్ ప్రాజెక్టుల నుంచి వచ్చే అణు రియాక్టర్లతో రోగాలు వచ్చిన, ఇసుక లారీల కింద పడి సచ్చిన, మీ అభివృద్ధికి సహకరించిన ఆదివాసుల వైపు ఉంటారా? రాజస్థాన్ తీరాల నుంచి వెళ్ళి అద్దాల గాజులు వేసుకొని తెల్ల తోలుతో వచ్చిన లంబాడీల వైపు ఉంటారా అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. బరాబరిగా ఈ Bhadrachalam నుంచి హెచ్చరిస్తున్నాం. శాంతియుత పోరాటం అని మా ఉద్యోగస్తులు సంఘాలు అందరూ కూడా తీర్మానం చేసినాం. శాంతియుత పోరాటం అంటే ఎట్లుంటుందో కూడా సుందర రామకృష్ణ గారు చెప్పిండ్రు. ఇన్ని వేల మంది మేము సమైనా కానీ ఒక చిన్న సంఘటన కాలేదు, చిన్న లొల్లి కాలేదు, ఒక వ్యక్తిని మనం మాట్లాడలేదు, దురుసుగా ప్రవర్తించలేదు. మనకి ఇచ్చిన రెండు పిడిచిలో ఒకటే పిడిచినిచ్చేలు వచ్చినాం, ఒకటే పిడిచినిచ్చేలు వచ్చినాం. శాంతి కంటే శాంతిగానే ఉంటాం. పరిష్కారం కనుక దొరకలేదనుకో, అశాంతి కనుక మొదలు పెట్టినామంటే బరాబరిగా కరకగూడెం మండలంలో ఒకటే ఒక తండు ఉంటుంది, లింగులిడిపని ఉండదా? గుండాల చుట్టూ 2200 గూడెలు ఉంటాయి, మూడే తండాలు ఉంటాయి. అంటే మాకు లేదా? అంటే బొచ్చ ఎట్లా పీకుతామో అప్పుడు చెప్తాం, ఎంటికలు ఎట్లా పీకుతామో అప్పుడు చెప్తాం. దయచేసి లంబాడీలు అనవసరంగా రెచ్చగొట్టొద్దు. అనవసరంగా రెచ్చగొట్టేది ఉంటే ఖచ్చితంగా కూడా కొమరం భీములు ఇళ్ళకెళ్ళే వస్తారు, బిర్సా ముండాలు ఇళ్ళకెళ్ళే వస్తారు మిత్రులారు. అందుకే మేము శాంతియుత పద్ధతిలో పోతాను. రాష్ట్ర ప్రభుత్వం 2 గడువులో ఇప్పటికి 2 వారాలు అయిపోయింది, 14-15 రోజుల సమయం మాత్రమే ఉన్నది. 76లో జరిగిన రాజ్యాంగపరమైన అంశాలలో దొడ్డి దాటిన వీళ్ళు మడకం శ్రీనివాస్ సార్ ఇంతకు చెప్పిండు. లంబాడీలు ఎట్లొచ్చిండ్రంటే లంబాడీల గాంధీ ఎవరు? రవీంద్రనాయకే కదా. ఎమర్జెన్సీ టైంలో రవీంద్రనాయకే అది ఇందిరాగాంధీ చేత చేయించినప్పుడు ఆయన ఏమని ఇంటర్వ్యూ ఇస్తాడంటే, ఇందిరాగాంధీని ఒప్పించి మేము లంబాడీ ఎస్టీలకి తీసుకొచ్చినామంటారు. అంటే రాజ్యాంగంలో ఒప్పించడం అనే పదం ఏమైనా ఉన్నదా? అయితే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కావాలి, ఒప్పించి తీసుకొని వచ్చిండ్రట. ఈ అంశాలన్నింటి కూడా బరాబరిగా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ సుప్రీంకోర్టుకు పంపవలసిన అవసరం ఉన్నది. పరిష్కారంలో ఇవాళ 6% జనాభా లంబాడీలు ఉన్నామనేది విర్రవీగుతాను. వానికి 6% ఇస్తావా, 100% ఇచ్చుకున్నావా, మాకు సంబంధం లేదు. లంబాడీ లిస్టులకి వెళ్ళి పోవాల్సిందే, షెడ్యూల్ ప్రాంతం యొక్క భూభాగం పైన హక్కు మాకు రావాల్సిందే.
కోల్ కాడున్నా.
5వ షెడ్యూల్ అనేది మేము అడిగేది కాదు, ఆల్రెడీ రాజ్యాంగంలో ఉన్న హక్కు. ఆ హక్కులో
ఎటు పోతాను? ఎక్కడ పెట్టినావు వెహికల్?
జాననంత భూమి మీద లంబాడికి హక్కు లేదనే నిర్ణయం ప్రభుత్వం చేయాల్సిందే.
ఆహా.
ఆ రకంగా కనుక 14-15 రోజులు కనుక పంపకుండా ఉండేది ఉంటే మిత్రులారా, జాయింట్ యాక్షన్ కమిటీ మళ్ళా రిక్వెస్ట్ చేస్తాంది, దయచేసి ఎన్ని సంఘాలు ఉన్నా కానీ చిన్న చితక అన్ని సంఘాల మీటింగ్ తర్వాత మళ్ళా కూర్చుందాం, మళ్ళా మాట్లాడుకుందాం, సమీక్షించుకుందాం.
ఇక పైన ఉన్నా స్టేజ్ మీద. అదే అదే.
ఇంత ముందు మన రేగన్న కూడా చెప్పిండు, రాజకీయాలకు అతీతంగా కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం అనేది వాళ్ళ యొక్క భరోసా రాజకీయంగా కూడా ఇచ్చిండ్రు. అట్లనే సంఘాలను కూడా మనం కూర్చుందాం, మాట్లాడుకుందాం. అలా సుందరరామకృష్ణ సార్ తరపు చేసిన, అరుణ్ చేసిన, ఆధార్ సొసైటీ ఏఐడబ్ల్యూసి చేసినా కానీ మనకి మనం ఇవాళ చినుకు చినుకు ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. దీని తర్వాత ఇవాళ జాయింట్ యాక్షన్ కమిటీ పేరు మీద ఉద్యమం గూడెలకు వస్తుంది. తెలంగాణ ఉద్యమాన్ని మనం చూసినాం. తెలంగాణ ఉద్యమంలో అనేక కోణాలు ఉన్నాయి, వంట వార్పులు ఉన్నాయి, ర్యాలీలు ఉన్నాయి, ధర్నాలు ఉన్నాయి, జలదీక్షలు ఉన్నాయి, బైక్ ర్యాలీలు ఉన్నాయి, చిన్న చిన్న సదస్సులు ఉన్నాయి. ఆ రకంగా ఇవాళ తెలంగాణలో 2000 గూడెలు, 180 మండలాలు, 17 జిల్లాలలో ఇవాళ ఆదివాసులు మనం ఉన్నాం. జాయింట్ యాక్షన్ కమిటీ రేపు పొద్దుగాల జిల్లా కమిటీలు వేస్తుంది, మండల కమిటీలు వేస్తుంది. ఆ గ్రామంలో ఉన్న దొర పటేలుకు, ఇక్కడ ఉన్న సార్మేడీలకి ఉద్యమ బాధ్యతలు గ్రామ స్థాయిలో ఒప్పచెప్తుంది. ఒక్క button joint action committee state committee ఒక్క బటన్ నొక్కితే తెలంగాణలో 2000 గూడెలలో, తెలంగాణలో 2000 గూడెలలో జలదీక్షలు అంటే జలదీక్షలు జరగాలి. మీ పక్కన ఉన్న చెర్ల మునగాలే, జై ఆదివాసి అనాలి. దిష్టి బొమ్మలు కావాలంటే 2000 గూడెలలో దిష్టి బొమ్మలు కావాలి. బైక్ ర్యాలీ అంటే 2000 గూడెలలో బైక్ ర్యాలీ జరగాలి. కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ శాంతియుత పద్ధతిలో ఆదివాసీలు చాలా సిస్టమేటిక్ గా ఉద్యమం చేస్తారు. వీళ్ళకు కనుక పరిష్కారం ఈ దఫా చూపకుంటే రాష్ట్రం అగ్నిగుండం అవుతుందనే మెసేజ్ కూడా ఇవ్వాలంటే మనం అందరం ఒక దగ్గరికి రావాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను. ఆ రకంగా మనం ఉద్యమ కార్యాచరణ తీసుకుపోదాం, ముంగటికి పోదాం, గూడెలకు పోదాం, కలిసి మాట్లాడుకుందాం, సమన్వయం అవుదాం, అందరం ఒక దగ్గరకు అయిదాం. అంతిమంగా మాత్రం లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే వరకు మనం కంకణం కట్టుకొని పనిచేయాలని చెప్తున్నా. ఎక్కడ కూడా ఎవరు భయపడద్దు. ఎన్ని కేసులైనా, ఎన్ని రకాల హింస అయినా, ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ మేము అన్ని వదిలేసి తిరుగుతాం. ఇవాళ 73 కేసులు నా మీద, సోయం బాపురావు సార్ మీద ఒక 103 కేసులు సోయం బాపురావు సార్ మీద, కొప్పుల రవి, వీళ్ళందరి మీద ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ జైలు భరో కార్యక్రమాలు ఇవ్వలేదా? అవసరమైతే మనం కూడా జైలు భరో ఇద్దాం. Bhadrachalam జైలు కానీ, ఖమ్మం జైలు కానీ ఏది కూడా మిగలదు. ఆ రకంగా మనం ఉద్యమ కార్యాచరణ తీసుకుపోదాం. ఒక సిస్టమేటిక్ గా గత ఉద్యమాన్ని మనం ఇప్పటికే స్టడీ చేస్తాను. జార్ఖండ్ లో శిబు సోరెన్ రాష్ట్ర సాధన ఉద్యమంలో తీసుకొచ్చిన సాంస్కృతిక అంశాన్ని ఇవాళ ఏఐడబ్ల్యూసి ఎత్తుకున్నది, వేలుపులను ఎత్తుకున్నది. కాబట్టి ఈ రకంగా విద్యార్థులు సంస్కృతి సాంప్రదాయాలు వీటితో పాటుగా జార్ఖండ్ మూవ్మెంట్, అస్సాం మూవ్మెంట్, ఇవాళ నెల్సన్ మండేలా 27 సంవత్సరాల జైలు నుండి కూడా నల్ల జాతీయులకు స్వతంత్రం తెచ్చి ఆయన దక్షిణాఫ్రికా ఏళ్ళ అనేక అంశాలను మేము క్రోడీకరించుకొని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి నా వెనుక నిలబడ్డ ఉద్యోగ సంఘాల నేతలు, సంఘాలు, ఇక్కడున్న రాజకీయ ప్రతినిధులు, అశేష ఆదివాసీ ప్రజానికానికి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఖచ్చితంగా మీ గూడాలకు వస్తాం. అంతిమ పోరాటంలో ఆదివాసులదనే విజయం వస్తే ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
adivasi.